అందరికీ నమస్కారం అండి. అసలు చంద్రబాబు గారికి ఈ కూటమి గవర్నమెంట్కి ఎంత కర్మ పట్టిందంటే, వీళ్ళ హయాంలో వచ్చిన ట్యాంకర్లో ఏదో ఉందని వాళ్ళు గమనించి అది ల్యాబ్కి ఇచ్చి వాళ్ళ రిపోర్ట్ ఒకలాగిస్తే దాంట్లో ఏదేదో కలిసిపోయిన యానిమల్ ఫ్యాట్, పిగ్ ఫ్యాట్, ఆ ఫ్యాట్ ఈ ఫ్యాట్ ఉందని ప్రచారం చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి సిట్ ఏర్పాటు చేసేలాగా చేశారు. అందులో ఏం లేదని చెప్పారు. దానికి హర్ట్ అవుతున్నారు వీళ్ళు. హర్ట్ అయ్యి పోనీ ప్రెస్ మీట్ పెట్టి మేము చెప్పింది తప్పు కాదు కానీ తప్పు లాంటిదే అనే ఒక ప్రెస్ మీట్ పెట్టి అయినా సరే వైఎస్ఆర్సీపీని అన్నీ చేసేసింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్. ఎందుకంటే మాకు కొంచెం అడల్ట్రేషన్ కనిపించింది కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా ఖచ్చితంగా జరిగి ఉంటుంది అనే లాజిక్తో సావు కొట్టినారు కదా. అంటే వీళ్ళు చెప్పిందే వీళ్ళు కాంట్రడిక్ట్ చేసుకుంటా. ఈ ఒక్క విషయం కాదు, వాళ్ళు సేమ్ విషయం పైన పోస్టర్ పెడితే దాని మీద ఇష్యూ అయ్యి రాంబాబు గారిని ఇంటి పైన, జోగి రమేష్ గారి ఇంటి పైన గొడవకి వెళ్తే నెక్స్ట్ డేనే మేము చేయలే, వైఎస్ఆర్సీపీ వాళ్ళే చేసుకుంటారు గొడవ పడి వాళ్ళ మీద వాళ్ళే కొట్టుకొని వాళ్ళే జేటీడీపీ అనేసుకుంటారు అని చెప్పి ప్రచారం చేయడం మొదలుపెట్టినారు. ఇంతకంటే కర్మ ఉంటుందండి? మీరు చేసింది మీరు చెప్పుకోలేరు, వేరే వాళ్ళు చేసింది మాదేని చెప్పుకుంటారు. మీరు చెప్పిందే రిపోర్ట్ రాలేదని బాధపడతారు. ఏం పొలిటికల్ పార్టీలు ఏం. అండ్ పవన్ కళ్యాణ్ గారి మీద చాలామందికి ఒక అభిప్రాయం ఏముండనంటే, స్టార్టింగ్లో ఆయన నోటల్లో హోటింగ్ పెట్టాడు టూ థౌజండ్ ఫోర్టీన్, చాలా హానెస్ట్, చాలా బాగా మాట్లాడతాడు, మంచిగా అనిపిస్తున్నాడు, రైట్ పొలిటీషియన్, నా పొలిటీషియన్ కాదు లీడరు అనే ఫీలింగ్ చాలామందికి వచ్చింది. చాలామందికి కొన్ని రోజుల తర్వాత క్లారిటీ వచ్చిందిలేండి ఆయన పార్టీ ఎందుకు పెట్టారు అని. కానీ ఆయన కూడా నోటుకొచ్చిన అబద్ధాలు సిచ్యువేషన్ బట్టి అవసరమా అండి? ఇవన్నీ మిగిలిపోతాయి కదా. అంటే పవన్ కళ్యాణ్ అని తీస్తే ఆయన ఏమేమి అబద్ధాలు చెప్పాడు, ఇవన్నీ తప్పు కదా, ఆయన ఎందుకు చెప్పాడు, ఇవన్నీ మిగలవా? చంద్రబాబు నాయుడు గారికి ఎలాగో అలవాటే, ఆయనతో కలవడం వల్ల మీ పరిస్థితి అది. ఇప్పుడు మారుతారా ఏమో వీళ్ళందరూ.